నేను ఈ సందర్భంగా ఇప్పటికే రక్షణలోకి వచ్చిన వారికి కూడా చెప్తాను, ఇప్పటికే నీ హృదయంలో యేసుకు చోటిచ్చి ఆయన వాక్యానికి గౌరవాన్నిచ్చి ఆయనకు లోబడుతున్న ప్రియమైన బిడ్డ, తప్పకుండా నీ పరిస్థితులను ఆయన మారుస్తాడు. దూషణ పొందుతున్న నీవు ఆ దూషణకు, ఆ నిందకు ప్రతిగా పూదండ పొందే రోజులు ఉన్నాయి. విమర్శ నందుతున్న నీవు, తృణీకారం పొందుతున్న నీవు, అవమానాన్ని సహిస్తున్న నీవు నా దేవుని చేత ఘనపరచబడే రోజులు త్వరలోనే ఉన్నాయి. యేసున్నాడు నీలో. ఇన్ని మార్చిన దేవుడు నిన్ను మార్చడా? బలహీనుణ్ణి, బలహీనురాల్ని, అయోగ్యురాల్ని, అనర్హురాల్ని, అయోగ్యుణ్ణి, అనర్హుణ్ణి అని అనుకుంటున్నావా? దేవుడు అంటున్నాడు, నువ్వే నాకు కావాలి అని. నువ్వే కావాలి నాకు, నువ్వే కావాలి, నువ్వే నువ్వే కావాలి. నేను యోగ్యుణ్ణి అనుకున్న వాడిని నేను రెడీ చేస్తే నా గొప్ప ఉంది. మనుషులు నిన్ను తిట్టున్నారా? నిన్ను నువ్వే అనుకుంటున్నావా? మనుషుల దృష్టిలో నువ్వు తేడా, నీ దృష్టిలో కూడా నువ్వు తేడా. ఇది నీకు అర్థమైతే చాలు. నిన్ను నా చేతుల్లోకి తీసుకుంటాను. నేను నిన్ను ఎలా మారుస్తానో నువ్వే చూస్తావుగా. నా ప్రభు నీతో అంటున్న మాట ఇది, మనసారా. మరి ఆ వచనం అదే, జ్ఞానుల్ని సిగ్గుపరచడానికి పిచ్చోళ్ళని ఎంచుకున్నాడు. ఘనుల్ని, ఎన్నికైన వారిని సిగ్గుపరచడానికి నీచుల్ని అన్నాడు. నీచుడంటే ఏందండి? నీకుందా ఫీలింగ్ నేను నీచుండని? ఆయన అంటున్నాడు, నువ్వే కావాలి నాకు. ఎందుకు ప్రభా? మంచోళ్ళని చూసుకోకుండా నన్ను పిలుస్తున్నావు ఏంది ప్రభా? పరమ నీచుండు అయితే. నీచుడు కదా నువ్వు, నువ్వే కావాలి నాకు. నీచురాల్ని ప్రభా, నువ్వే కావాలి నాకు. ఎందుకు ప్రభా? నేను ఘనుల్ని సిగ్గుపరచాలనుకుంటున్నా, నిన్ను ఆశీర్వదించి. ఎన్నికైన వారిని తృణీకరించాలనుకుంటున్నా, నిన్ను నిలబెట్టి, నిన్నే నిలబెట్టి, నిన్నే నిలబెట్టి. ఇక నీకు మాట లేదు, కన్నీళ్ళే ఉంటాయి. కానీ చేస్తాడండి నా దేవుడు, యేసు చేస్తాడు. జరిగి తీరుతుంది. చెప్పు ఆమె నన్ను. మరి ఇందాక అనలేదు, మర్చిపోయా? ఆమె నన్ను ఇంకోసారి అను, అంతే.